karthika మాసంలో దీపదానము చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితాన్ని లేదా పుణ్యాన్ని గురించినటువంటి కథని కార్తీక పురాణంలో చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఆ యొక్క కథని ఇప్పుడు మనం తెలుసుకుందాము. దీపదానము, దీపదాన మహత్యము గురించి అది ఆ కథ, అంటే ఇప్పుడు చెప్పబోయే కథ వివరించి చెప్తుంది. పూర్వము ద్రవిడ దేశంలో పరమ లోభిగా ఒక స్త్రీ ఉండేది. అంటే లోభి అంటే పీనాసి, పిసినారితనంతో ఉండేటువంటి ఒక స్త్రీ. మరి తమకంటూ ఎవరూ లేని స్థితిలో ఉన్న ఆ మహిళ ఏం చేసిందంటే భిక్షమెత్తుకొని బతుకుతూ ఉండేది అనమాట. తనకి ఎవ్వరు లేరు, కానీ భిక్షమెత్తుకొని బతుకుతూ ఉండేది. తనకంటూ అసలు ఆవిడ కనీసం వంట వండుకోవడానికి కూడా ఇంట్లో వంట వండుకోకుండా ఇతర ఇళ్ళల్లో తింటూ బతికేది అనమాట. అంటే ఖర్చు అవుతుందని చెప్పేసి. అంతేకాకుండా ఏ రోజు కూడా ఒక్క రూపాయి కూడా దానం చేసినటువంటి పాపాన పోలేదు. ప్రతి పైసా కూడబెట్టి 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 ఏమీ ఖర్చు పెట్టేది కాదు. పుణ్యక్షేత్రాలకు పోయి వెళ్ళేది కూడా కాదు. పరమ లోభి, ఎలాంటి వ్యక్తిత్వం అంటే శుచి శుభ్రత లేకుండా ఏదో దీనంగా జీవితాన్ని గడుపుతూ ఏదో ఒక మార్గంలో కాలం వెళ్ళదీసుకుంటున్నటువంటి ఆవిడకి ఒకరోజు ఉత్తముడైనటువంటి ఒక బ్రాహ్మడు karthika masam యొక్క విశిష్టత గురించి, దీపదానం గురించి ఉపదేశం చేస్తాడు. మరి ఆ ఆ ఉపదేశం మేరకు ఈవిడ ఎవరైతే ఉన్నారో కార్తీక మాసము పూర్తిగా కూడా చల్లటి నీళ్ళలో స్నానం చేసి దీపదానం చేసింది. కొద్ది రోజుల తర్వాత ఈమె ఆరోగ్యం క్షీణించి మరణించిందనమాట. మరణించిన తర్వాత ఈవిడని విష్ణు పార్షాదులు అంటే విష్ణు లోకానికి సంబంధించినటువంటి వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. అయితే ఇతరులకు దానము, పుణ్యక్షేత్రాల సందర్శన అని చేయనటువంటి ఆమెకు కేవలం దీపదానం చేయడం వల్ల విష్ణు పార్షాదులు వచ్చి విష్ణులోకానికి తీసుకెళ్ళిపోయారు అని ఈ యొక్క కథని వశిష్ఠుడు జనక మహారాజుకు మోక్ష మార్గాన్ని ఉపదేశించే క్రమంలో లేదా సమయంలో వివరించి చెప్పినట్టు karthika puranam చెబుతుంది. కాబట్టి ఎవరైనా సరే తెలిసి చేసినా తెలియకుండా చేసినా కార్తీక మాసంలో దీపదానమైనా చేయండి, దీపాన్ని దానం చేయండి, చాలా చక్కటి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఈ పుణ్యము పాపము అని చెప్పేసి రెండు ఉంటాయి కదా. ఈ పుణ్యము అనే దీపాన్ని వెలిగించడం ద్వారా పాపము అనే చీకటి అజ్ఞానము తొలగిపోతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో దీపదానం అనేది అత్యంత ముఖ్యమైనటువంటి అంశంగా చెప్పడం జరుగుతుంది. నేను మీ డాక్టర్ వీరమధు శర్మ. నమస్కారం.